హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి శక్తివంతమైన గౌరీదేవి యొక్క మంత్రం చెప్పుకుందాం. గౌరీదేవి అంటేనే మూలశక్తి. గౌరీదేవి యొక్క పటము ఉంచితే చాలు గృహస్థ ధర్మంలో వస్తున్న ఇబ్బందులన్నీ తొలగుతాయని శాస్త్రం వచిస్తూ వస్తుంది. త్రిపుర భైరవి అయినా, కాళి అయినా, లేక ప్రత్యంగిర అయినా దేవత యొక్క మారు రూపం గాని గౌరీ, హైమవతి, శైలపుత్రి ఈమె మూలశక్తి. కాబట్టి పార్వతిగాను, గౌరీగాను, ఉమాగాను కొలవడం అన్నది గృహస్థ ధర్మంలో ప్రాథమిక విధానమనే చెప్పుకోవచ్చు. మనం వ్యవహారికంగానే చూస్తూ ఉంటాం, ప్రతి వారికి లక్ష్మీదేవి యొక్క ఆవశ్యకత ఎక్కువగా ఉంటుంది. తర్వాత విద్యాపరంగాను సరస్వతి యొక్క ఆవశ్యకత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే జ్ఞానం ప్రతి వారికి అవసరం కాబట్టి. గాని వివాహ తంతులో లక్ష్మి గాని సరస్వతి గాని పూజించకుండా కేవలం గౌరీనే ఎందుకు పూజిస్తున్నారు? ఆమె నిత్య సౌభాగ్యవతి, కుటుంబం నాకు మూల దేవత, ఆమె ఒక కుటుంబం. కాబట్టి మనం సంసార యోగంలో ఉన్న మనం గౌరీదేవి ఆరాధన అన్నది వివాహంతో కాగా మన యొక్క సంస్కారములతో, అనగా మనకు పదహారు సంస్కారాలు ఉన్నాయి కదా, సంస్కారాలతో కూడి ఉన్నది. కాబట్టి గౌరీదేవి యొక్క మంత్రం చేయడం వలన సకల విధములైన ఆవశ్యకతలను తీర్చుకోవడంతో పాటు సమాజంలో గౌరవప్రదంగా జీవించడానికి గౌరీదేవి యొక్క మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. కాగా గౌరీదేవి ఇల్లాళ్ళ యొక్క అనగా కులపత్ని యొక్క ముఖ్య దేవత. ఆమె ఎవరైతే కులపత్నులు ఉన్నారో వారు ఆరాధించినా ఆరాధించకపోయినా, పిలిచినా పిలవకపోయినా గౌరీదేవి వారిని కాచి కాపాడుతూనే ఉంటుంది. అటువంటి మహత్తరమైన దేవత, బాధ్యతాయుతమైన దేవత గౌరీదేవి మాత్రమే. కాబట్టి ఆమెను సర్వమంగళ స్వరూపిణిగా మనం ఎప్పుడూ వర్ణిస్తూ వస్తుంటాం. ఆమె గ్రామ దేవతగా దుర్గాగాను, ఇంట్లోని ఉమామహేశ్వరిగాను, మన ఆవశ్యకతలను అనుసరించి కాళీగాను, ప్రత్యంగిరాగాను వివిధ రూపములతో దర్శనమిస్తున్నప్పటికీ మూలశక్తి గౌరీగానే మనం భావన చేయాలి. ఆ గౌరీదేవి యొక్క మంత్రములు చేయడం వలన విశేషమైన ఫలితములు తప్పక ఇవ్వగలదు. గృహస్థ ధర్మంలో వస్తున్న సకల ఆవశ్యకతలను అతి సునాయాసంగా తీర్చగలదు. కాగా దేవత ఒక్కసారి పిలిస్తే చాలు ఆ జీవనం మనతో ఉంటూ మన ఇబ్బందులన్నీ తొలగించి తేజోవంతమైన జీవితంను ప్రసాదించగల ఏకైక శక్తి శ్రీ గౌరీమాత. అయితే ఈ మంత్రం ఎలా చేయాలి అన్నది చెప్పుకుందాం. ముందుగా మంత్రమే చెప్పుకుందాం. మంత్రము హ్రీం గౌరీ రుదదాయితే యోగీశ్వరి హూం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి హ్రీం గౌరీ రుదదాయితే యోగీశ్వరి హూం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి హ్రీం గౌరీ రుదదాయితే యోగీశ్వరి హూం ఫట్ స్వాహ. దివాత్మ స్వరూపులారా, ఈ మంత్రం శుభ తిథులయందు, శుభ దినములయందు, పర్వదినములయందు ప్రారంభించుకోవచ్చు. మంగళవారము, శుక్రవారము ప్రారంభించుకుని జపం చేయవచ్చు. ఈ మంత్రము విధిగా రోజుకి నూట ఎనిమిది జపం చేసుకొని మన యొక్క సర్వ ఆవశ్యకతలను తీర్చుకోవచ్చు. గృహస్థ ధర్మంలో వస్తున్న సకల ఇబ్బందులను తొలగించుకోవచ్చు. విధియుక్తంగా చేయాలంటే రోజుకి ఎనిమిది మాలలు ఇరవై రెండు రోజులు జపం చేసి పురస్కరణ విధులు గావించుకోవచ్చు. ఇదే మంత్రముతో సకలము సిద్ధింప చేసుకోవాలంటే ఎనిమిది లక్షలు జపం చేసి శ్రీమాత యొక్క అనుగ్రహంతో ఇతర దేవతల యొక్క ఆవశ్యకత లేకుండా మన మనోవాంఛలన్నీ అతి శీఘ్రంగా నెరవేర్చుకోవచ్చు. ఎటువంటి సందేహములు లేకుండా ఇటువంటి మంత్ర జపం చేసి మన ఆవశ్యకతలన్నీ తీర్చుకోవచ్చు. ఎర్రని వస్త్రములు, ఉత్తర తూర్పు అభిముఖము, రక్త చందనపు మాల, తీయని ప్రసాదములు ప్రసాదముగా నివేదన చేస్తూ ఈ జపం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని దేవతకు పీఠమును అమర్చి పీఠమందు తొలి సంధ్య మరు సంధ్య పూజిస్తూ పదహారు రోజులు గాని ఇరవై రెండు రోజులు గాని ఈ మంత్ర జపం చేస్తే మన యొక్క ఇబ్బందులను తొలగి మనకంటూ ఒక గుర్తింపు వచ్చేలా శ్రీ గౌరీమాత అనుగ్రహించగలదు. యోగులకు సిద్ధులకు అధిష్టానం వహిస్తున్న శ్రీ గౌరీదేవి కుటుంబంలో మన ఆవశ్యకతలను తీర్చగల ఒక ప్రత్యేక మాతగానే మనం భావన చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఆనందకరమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనమే నిర్మించుకోవడంతో పాటు పది మందికి ఉపకృతం కావాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.